ప్రియులారా, బాగున్నారా? బైబిల్ చెప్తుంది, యెషయా భక్తుడు ప్రవక్త అంటున్నారు, నీ దుఃఖ దినములు సమాప్తము అగును. యేసు ఈ లోకము కోసం, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడి కోసం సిలువలో ఆయన చనిపోయారు. చనిపోవడమే కాకుండా మూడవ రోజు ఆయన తిరిగి పునరుద్ధానుడై తిరిగి లేచారు. ఇది ఎవరైతే నమ్మి విశ్వసించి తమ హృదయంలో తమ నోటితో ఒప్పుకుంటారో వారి జీవితంలో ఉన్నటువంటి దుఃఖముని, వారి జీవితంలో ఉన్నటువంటి బాధని, అలాగే కృంగుబాటుని, ఇవన్నీ కూడా ప్రభు ఆత్మ చేత నువ్వు జయించే శక్తిని ప్రభు మనకిస్తారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో దుఃఖముతో, అలాగే బాధతో, అపవాది చేతిలో, అలాగే అపవాది చేతిలో మోసపోయి నిరుత్సాహంలో ఉన్నట్లయితే గుడ్ న్యూస్, ప్రభు నిన్ను లేవనెత్తుతారు. నీ దుఃఖ దినములు సమాప్తము చేస్తారు. సిలువలో ఆయన సమాప్తము చేసెను, అంతము చేసెను అపవాదిని. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించి విశ్వాసమును బట్టి, ప్రభువుని బట్టి, ఆయన నామమును బట్టి ఈ హృదయంలో ఆయన ధ్యానించినట్లయితే, ఆయన వాక్యాన్ని ధ్యానించినట్లయితే, ఈ వాక్యాన్ని మీరు నమ్మినట్లయితే తప్పక దుఃఖాన్ని దేవుడు సాక్ష్యముగా మారుస్తారు. Praise God.